హాయ్ అండి, నేను లాస్ట్ వీడియోలో చెప్పా కదా దీపావళికి పూల పట్లాలు అనేవి తయారు చేస్తారని. వాటిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తానమాట. ఇలా పూడిపేసిన వాటిని మళ్ళీ గుంట తవ్వేసి తీసేసుకోవాలి. తీసుకున్న వాటిని ఇలా పక్కకు తీసి పెట్టుకోవాలి. అవి బాగా కాలిపోయి బొగ్గుల్లాగా వస్తాయి అన్నమాట. వచ్చిన వాటిని ఇలా షాకు పెట్టి గీదుకోవాలి. గీదుకుని ఇలా నీట్గా గీదుకోవాలండి. గీదుకుని ఒక నూలు గుడ్డ కానీ లేకపోతే కాటన్ గుడ్డ కానీ తీసుకుని ఇలా అంతా పోసేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకుని వాటిని చుట్టాలండి. చాలా బిట్టిగా చుట్టుకోవాలి వీడియోలో చూపిస్తున్నట్టు. మా నాన్న చూడండి ఎంత బిట్టిగా చూస్తున్నాడో అంత బిట్టిగా చుట్టుకోవాలండి. బిట్టిగా చుట్టుకోకపోతే ఆ లోపల ఉన్నదంతా లూజ్ అయిపోయి బయటకు వచ్చేసేసిద్ది. మనం ఎంత బిట్టిగా చుట్టుకుంటే అది అంత కరెక్ట్గా ఉండిద్ది అన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టు లాస్ట్ ఎడ్జ్ తీసుకొచ్చి ఇలా ఫోల్డ్ చేసేసేయాలి. ఇలా సారీ అండి, మధ్యలో క్లిప్ మిస్ అయింది. ఇలా బండ ఎదులుంటే వాటిని అలా చుట్టేసుకుని వాటిని మధ్యలో నైట్ ఇలా నిప్పులేసి పెడతారు అనమాట. నిప్పులేసి పెట్టిన తర్వాత బాగా కాలిన తర్వాత ఇలా తిప్పాలి. తిప్పితే ఇలా పూలు పూలుగా పడుద్ది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.